Preview, preview.
రాక్షస పాలన వద్దు, రాష్ట్రం రామరాజ్యం కావాలని చెప్పి రాష్ట్రంలో ప్రజలు అన్ని జిల్లాలను క్లీన్ మెజార్టీ సీట్ మీద వెళ్ళింది. ఈ రోజు జగన్మోహన్ అరాచకాన్ని సహించలేమని చెప్పి చంద్రబాబు ముఖ్యమంత్రి చేసి రాష్ట్రాన్ని కాపాడని చెప్పి అటు శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు దాకా ఏకైక కూర్పు రావాలని చెప్పి రాష్ట్రంలో ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు కూడా జగన్ పోవాలని చెప్పి చూశారు. ఇది రాష్ట్రంలోనే దేశంలోనే ఇది ఊహించిన మెజార్టీ. నాడు ఎన్టీఆర్ పెట్టినప్పుడు ఎటు ఎలాగైతే వచ్చిందో దాన్ని మించిన ప్రపంచం ఇది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన అంతా ఇంత కాదు, అన్ని వర్గాలు నాశనం చేశారు. మాట్లాడితే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మంది అంటారు. ఈ రోజు ప్రతి ఒక్కరు చెప్పుతో కొట్టారు జగన్. ఇలాంటి నైవంచుకుని ఈ రాష్ట్రం ఉన్నవాళ్ళు చూశారు. ఒకటే వినిపిస్తాం, జగన్మోహన్ రెడ్డి శాసనం జైల్లో పెట్టాలి. ఇలాంటి నైవంచుకుని రాష్ట్రం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలు ఉంది. నేను ఒకటే కోరుతాను, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవగానే ఇలా నైవంచుకొని ఈ రాష్ట్రం పారిపోకుండా తీసుకెళ్లి జైల్లో పెట్టి తెలుగు జాతిని నిలబెట్టాలి. అన్న ఎన్టీఆర్ పార్టీకి చావు లేదని చెప్పి మరోసారి తెలుగు ప్రజలు ధన్యవాదాలు. ముఖ్యంగా Janasena Pawan Kalyan man of the match అంటున్నాను. జనసేన ముఖ్య పాత్ర వహించాడు. ఓటు చేయకుండా మొదటి ఒకటే మాట చెప్పాడు, అదే మాట ప్రకారం నిల్చున్నాడు. నేటికి కాపులు మొత్తం అందరూ గుర్తు చేశారు. ఇది చంద్రబాబు విజయం, చరిత్రలో మర్చిపోని విజయం ఇచ్చిన ప్రజలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.